నమస్తే మాస్టర్స్. రామ కథ రస వాహిని మాయా మృగం మూడో పార్ట్. శూర్పణఖ పలుకులు వినగానే కామాంధుడైన రావణుడు దౌర్భాగ్యపు బుద్ధికి బద్ధుడై రామలక్ష్మణాదులపై ద్వేషమును వీడి సీతాపహరణకు చిత్ర విచిత్రములైన పన్నాగములు యోచించ మొదలుపెట్టెను. నిద్రాహారములు సైతం మాని ఒకే విచారముగా మునిగెను. ఈ సభలో రామలక్ష్మణుల సౌందర్య గుణగణముల సోదరి అయిన శూర్పణఖకు చెప్పుచుండ అత్యంత ఆనందంతో వినుచు ఆనంద బాష్పాలు రాల్చుచు మైమర్చిన విభీషణుడు ఆ సుందర దివ్య మంగళ విగ్రహమును తన హృదయమును ప్రతిష్ఠించుకొని వారిని ప్రత్యక్షంగా ఏనాడు చూతునో తరించునో వర్ణించునో అని చింతించుచు వారు సాక్షాత్ దైవస్వరూపులే, కేవలం రాక్షస సంహారార్థమై అవతరించిన నరరూపులను దృఢం చేసుకుని వారిని తన సర్వస్వము అర్పితమునర్చి ఆనాటి నుండి వారినే స్మరించుచు జీవించ ప్రారంభించెను. రావణుడు యోగ భ్రష్టుడవుట చేత రాక్షసాకారుడై రాక్షస నాయకుడై సంచరించుచుండెనే కాని అతడు పరమాత్ముని పరమభక్తుడు. శ్రీమన్నారాయణ తత్వం అతనికి తెలియంది కాదు. శ్రీరాముడు సాక్షాత్ నారాయణాయని గుర్తించి దేవతలకు ప్రీతినోసంగా లోకమున రాక్షసత్వం హతమార్చ ఈ రూపం వచ్చినని తనకు తెలియకపోలేదు. అయినా అతడు నారాయణ పొందు మార్గం వేరొకటి లేకపోవడు చేత ఈ విధమైన హఠమును పూని వారితో విరోధం బలపరుచుకుని వారి బాణములతోని తాను చావవలనని ఆశించి ఈ తామస శరీరం అతన్ని భజించి భవసాగరం దాటవలనని తన స్థిర సంకల్పం. ఇంతలో రాక్షస బుద్ధి ప్రభావం పుట్టి పెరిగి కాయం చేత దైవ భావం మరచి దానతత్వం విచారించ పూనుకొన్ను. క్షణము దైవత్వము, క్షణము దానవత్వము. ఈ రీతిగా అస్థిర భావము కలుగు వాడు అగుటచేత వారెవరో రాజపుత్రులై ఉందురై అనియు ఆ రాజపుత్రులను సంహరించి ఆ స్త్రీని కొని తెచ్చుననియు తన సోదరికి వాగ్దానం చేసెను. అంతటితో సభ చాలించి రథమును తెమ్మని భటులకు ఆజ్ఞాపించి ఒంటరిగా రథంలో కూర్చొని సముద్ర తీరమునున్న మారీచునికి తెలిపి గృహమునకు వెళ్ళెను. అక్కడ జరిగిన వృత్తాంతము మారీచునికి తెలిపి మారీచుని తన కార్యంలో భాగం వహించవలనని ఆజ్ఞాపించాను. అయితే మారీచుడు రామలక్ష్మణుల శక్తి సామర్థ్యాలు ఇదివరకే అనుభవించితననియు వారు సామాన్యులు కారనియు ఈ విధమైన ప్రయత్నము సాహసించడం మంచిది కాదనియు అనేక విధములుగా రావణుతో తెలిపినను కామాంధుడైన రాక్షసునకు కర్తవ్యం గుర్తించే శక్తి సామర్థ్యములు శూన్యమగుట చేత మారీచుని శిక్షించుటకు ప్రయత్నించగా మారీచుడు తనలో తాను రాక్షసుని చేతిలో చచ్చుట కంటే రామహస్తంలోనైనా ప్రాణములు వీడుట మంచిదని తలంచి రావణుని ఇష్టమునకు ఊకొట్టాను. దండకారణ్యమునకు రావణుడు మారీచుని వెంట పెట్టుకుని వెళ్ళాను. మధ్యలో తాను వేసిన పన్నాగం వివరించి మారీచునకు తెలిపాను. తన రాక్షస శక్తి చేత మారీచుని తన సుందరమైన బంగారు జింక ఒక సుందరమైన బంగారు జింక రూపమును ధరించమని చెప్పి సీతారామలక్ష్మణులు నివసించు పర్ణశాల యందు అతి విచిత్రమైన ఆటలను ఆడుచుండమని ఆజ్ఞాపించెను. మారీచునకు వేరు మార్గం లేక అంగీకరించెను. తదుపరి రాముడు నిన్ను పట్ట తరుముకొని వచ్చిననియు నీవు దూర ప్రాంతములకు పరిగిడి అక్కడ సీతారామ లక్ష్మణులు విన్నట్లు హా సీత హా లక్ష్మణ అని రామకంఠ స్వరంతో రోదించుము. తదుపరి జరగవలసిందంతయు నేను జరిపింతునని చెప్పి దూరముగా రథమును నిలిపి ఒక నాటకం ప్రారంభించిరి. ఈ వీట్లుండ చిత్రకూట పర్వతమున పర్ణశాలలో సీతారామ లక్ష్మణులు తాము ఏతించిన కార్యము ప్రారంభించిందన్నట్లు శ్రీరాముడు కందమూల ఫలములు తీసుకుని వచ్చుటకు లక్ష్మణుని వనమునకు పంపెను. ఇదే సమయమని తలచి సీతతో ఈ విధంగా రాముడు సంభాషణ ప్రారంభించెను. సఖి, నీకనియు తెలుసును, మనం ఏ కార్యము నిమిత్తమై ఈ భూలోకము వచ్చితమో మనం ఇరువురము విదితమే. వచ్చిన పని ప్రారంభమైంది. నీ గుణశీలములు మహాపవిత్రము. మనం ఈ కాయము ధరించినది అగ్నిహోత్రాది కర్మల వల్ల, అనగా అగ్ని దేవుడు తెచ్చిన పాయసం చే నా కాయమును యజ్ఞకర్తృవునకు అగ్నిహోత్రమునకు ప్రతిష్ఠించు ప్రదేశమును నాగలి కట్టి దున్నుచుండ నీ కాయము కలిగెను. అన్నిటికీ అగ్నే కాయం కారణము. కాయము నిల్చున్నది ఆ వేడిమి కాయమునందుండుట చేత కాన. నీవిక నీ దివ్య విభూతులన్నీ దాచి నీవు సామాన్య మానవ స్త్రీ వలె ప్రవర్తించము. నేను సామాన్య మానవ మాతృనిగా ప్రవర్తించి నీ కొరకు విరహ శోకాలను చూపుచూ ప్రవర్తించను. ఈ వినోదం చూచు లోకులు సామాన్య లక్ష్మణాదులనే దృష్టి ఉంచుకుందురు. అవి లోకాధార వృత్తులుగా స్వీకరింతురు. మన మొనర్చు ప్రతి చిన్న కార్యం సంసారికి ఆదర్శమైనట్టుగా ఉండవలను. సతీపోతుల సభ్యతకు ఎట్టి అవాంతరములు వాటిల్లక సత్యధర్మలకు విరుద్ధము కాక శాస్త్ర సమ్మతమైన మార్గము వేడక సామాన్య మానవ మాతృలకు ఆదర్శమైన జీవితం అందించుచు రావణ రాక్షస సంహారం వరకు మనం ఈ నాటకం ఆడవలసి ఉంటుంది. అంతవరకు నీ దివ్య రూపం అగ్నిలో ప్రవేశపెట్టి సామాన్య మాయామానుష విగ్రహధారివై సంచరించము. కారణము లేని కార్యము లోక విరుద్ధం. నిష్కారణముగా రాక్షస సంహారం అయినప్పటికీ ధర్మ విరుద్ధం, కానీ కారణం చూపి కార్యమును నిరూపించవలను. కార్యకారణాదులు అవినావ భావ సంబంధములు. నిన్ను రావణుడు తీసుకుని పోయినట్లు చూపి వాని కామవృత్తులను లోకానికి వ్యక్తపరిచి వలసియుండును. అంతేకాక వాని భక్తి ప్రవృత్తులు ఉత్తమమైనవి కావని కూడా అస్తిక లోకానికి అందించడం అత్యవసరం. చిత్తశుద్ధి లేని ఆచార వ్యవహారములు అల్పకార్యములనియు కామవృత్తిచే ఎట్టి భక్తిని ప్రదర్శించినను అవి వట్టి చెత్తతో సమానమనియు, శక్తి నిమిత్తమై తపస్సులు యజ్ఞ యాగాది క్రతువులు ఘోరంగా ఆచరించినను అవి క్షుద్ర సాధనలే సత్యాన్ని కూడా లోకానికి చాటుట అత్యవసరం. రాక్షస వృత్తులు వీడక దైవ కార్యములు ఎన్ని చేసినను అవి కాలమును అపవిత్రము గావించిననే కాగలవని కూడా రావణ ఆదర్శం నిరూపించవలను. ఈ అన్నిటిపైన వానికి ఇచ్చిన శాపం కూడా మరొక వైపు భిన్నము కాకుండా చూసుకొనవలసి ఉండును. రావణుని వినాశకాలం ప్రారంభమైంది. నేడో రేపో మన వియోగ ప్రారంభం కూడా. మనకేనాటికి వియోగం లేదు, రాదు. కానీ లోక వ్యవహారం అట్టు నిరూపించవలసి వచ్చినది. తత్క్షణమే వెళ్ళి నీవు నీ దివ్య రూపమును అగ్నిలో ప్రవేశింపజేయము. లక్ష్మణుడు కూడా ఫలములతో తిరిగి వచ్చి వేళ అయినది. రావణుడు కూడా వికారబుద్ధులతో సర్వసిద్ధముగా ఉన్నాడు అని రాముడు తెలిపినాడు. అత్యంత రహస్యమును మరొక దాన్ని రాముడు వెల్లడి చేశాను. నీవు అగ్నిలో ప్రవేశించి రాక్షస సంహారము నీవును నా కార్యంలో భాగం వహించవలసి ఉంటుంది. నీవి నిమిత్త మాత్రముగా సామాన్య రూపంలో రావణ అధీనములో ఉండినా నీ శక్తి అగ్ని అందు ఉండుట చేత ఆ అగ్ని రూపమైన నీవు లంకను భస్మం గావించవలసి ఉండును. లంకను అగ్ని కాదు భస్మం గావించినది నీవే. అనగా సీతయే లంకను కాల్చెను, రాముడే రావణుని చంపెను అన్న సత్యము లోకానికి అర్థమగునట్లు చేయవలసి ఉన్నది. ఈ చమత్కారం లక్ష్మణునికి కూడా సైతం తెలియంది కాదు, తెలియరాదు. లక్ష్మణుడు మన పరికరమే తప్ప అన్యశక్తికి సంబంధించడు. ఈ కార్యం పూర్తయి అయోధ్యకు ప్రవేశించే కాలము నేను అగ్ని నుంచి స్వీకరింతును. అదియు లోకానికి ఒక విధమైన పరీక్షా లక్ష్యము ఆదర్శము నిరూపింతును. మన నాటకము నేటి నుండి ప్రారంభించుచున్నదని ఇరువురు ప్లాన్ చేసుకొని రావణ్ణి రాకకై సంసిద్ధముండినారు.
ఆనాటి నుండి సీతారాములు గావించు లౌకిక వియోగ తాపత్రయములు, శోకములు, వేదములు కేవలము నాటకములే కాని సత్యములు కావు. వారిరువురు వియోగం లేదు, రాదు. వియోగంతో మానవులకు ఒక విధమైన నీతిని ప్రకటించపూనికొనిరి. ఇంతలో లక్ష్మణుడు ఫలముతో ప్రవేశించెను. అందరూ ఆ ఫలమును ఆరగించి చల్లని నీరు తావి ప్రకృతి సౌందర్యమును, రాక్షసుల ప్రవర్తన గురించి మాట్లాడుతూ అరణ్యవాసం ఎంతో ఆనందదాయకం అన్నట్టు ఆనందంతో ముచ్చటించుచూ ఉండిరి. సమీపించిన రావణ మారీచులు వారిలో వారు ఏ రీతిగా ఆశ్రమం ప్రవేశించవలెనన్న విషయము చర్చించుచుండ మారీచుడు దుష్టుడైన రావణుని గుణములకు అసహ్యపడుతూ అతను ఎదిరించుటకు శక్తి లేక వాని చేతిలో చచ్చుటకు ఇష్టం లేక ఏమీ చేయలేని స్థితిలో రావణుని ఇష్టానుసారం అనుసరించని అంగీకరించెను. సీతారాములకు ఆకర్షణీయమైన ఒక సుందర రూపం ధరించి మారీచుడు తనలో తాను, ఆహా, ఈ దినము ఎంత సుదినమో కదా, కొన్ని నిమిషాల్లో అతిలోక సుందరులైన త్రిమూర్తులను దర్శించబోచున్నాను. సీత దృష్టి నాపై గాఢంగా ప్రసరింపబోచున్నది. తర్వాత రాముడు ధనుర్ధారి అయి నన్ను తరుముచూ నా వెంట రాబోచున్నాడు. రాములను అనుసరించవలసిన దాసుడును రాముడే నన్ను అనుసరించుచూ వచ్చుచున్నాడు. నేనెంత ధన్యుడినో! నేను చేయవలసింది మహాపాపమైనా నా బుద్ధిపూర్వకంగా కాదు, అది ఒక విధమైన బలప్రయోగం కనుక నా తప్పు కాదు. ఏ తప్పైనా రామబాణము రామహస్తంతో నా కాయం తాకును. అప్పుడు ఈ మాయాదేహం వీడుదును. అదే నా మహాప్రాప్తి. ఇది అందరికీ సాధ్యమా? అంతేకాదు, నా కాయం వీడినప్పుడు నా కన్నులు రాముని చూచుండెను. ఆ సుందర విగ్రహమే నా ముందు, ఆ మంగళనాయకమే నామమే నా నాలుకయందు. ఆహా, ఎంత ధన్యుడని, నాకంటే పుణ్యాత్ముడు మరొకడుండడు కదా అని తనలోని మధుర భావాలను తాను మంచి రీతిగా తలంచుచూ పర్ణశాల సమీపమునకు నడువ ప్రారంభించెను. సర్వజ్ఞుడైన రాముడు సర్వజ్ఞురాలైన సీత వారి రాకకై నిరీక్షించుచుండెను. ఇంతలో పర్ణశాలయందు కపట మృగము అదురుతూ బెదురుతూ అటు ఇటు పరిగెత్తుతూ దృష్టిని మాత్రం సీతారాముల వైపు మరల్చి వారి ముందునే నిలిచి వారిని చూచుచూ మరి పొదల్లో దూరుచూ ఆ విధమైన అనేక ఆటలాడదొడగిన. సీతారామ లక్ష్మణులు చిరునవ్వులతో ఆ మృగం యొక్క సౌందర్యం వర్ణించుచు దాని చర్మము సువర్ణ గలదై ఉండుట చేత ఇది ఒక విధమైన నూతన జాతికి చెందినదనియు తమలో తాము వర్ణించుచూ ఉండ కొంతసేపటికి సీత, నాదా, ఎంత సుందర విగ్రహమే! ఆ మృగము వనము చెంత పెట్టుకున్న నేనెంతయో ఆ మృగమును మనము చెంతన పెట్టుకున్న నేనెంతయో ఆనందంగా కాలం గడపవచ్చును కదా. ఒక పరి మీరిరువురు అనివార్య కార్యమందు నిమగ్నులైనప్పుడు నేను ఈ మృగంతో ఆడుకుంటూ కాలం గడపవచ్చును కదా, దయచేసి ఈ మృగమును పట్టిత్తురా, నా వినోదార్థం ఈ చిన్న సహాయం చేయలేరా అని ఎంతో ప్రీతిని ప్రదర్శించుట చూసి లక్ష్మణుడు నేను కొని తెచ్చుతున్నానని లేచెను. అయితే రాముడు లక్ష్మణుని ఆపి వాని కపట నాటకము లక్ష్మణునికి తెలియదు కనుక ఆ లేడి అతనికి చిక్కదని తనలో తాను తలచి, తమ్ముడా, దానికి ఎట్టి గాయములు తగలక ఎట్టి ప్రమాదములు అది గురు కాక పట్టవలసి ఉందును కనుక నేనే దాన్ని పట్టవలను, సీత అభీష్టం నేనే నెరవేర్చవలను అను పదములతో లక్ష్మణుని తృప్తిపరిచి అక్కడే ఉందుమని ఆజ్ఞాపించెను. అంతేకాదు, రాబోవు జరగబోవు నాటకం సీతారాములకు తెలుసును కనుక గుట్టుగా లోనించి, లక్ష్మణ, ఈ అడవి రాక్షసుల నివాసం 2 దినముల పూర్వమే జరిగిన ఖరదూషణాదుల వధ మన లక్ష్యమందుంచుకొని తిరిగి వారి బంధుమిత్రులు మన పర్ణశాలపై దండెత్తవచ్చు. కాన నీవు సర్వసిద్ధముగా బాణములు ఎక్కుపెట్టి నలుదిశలా కాపలా కాయవలసి ఉండును. సీతను కనిపెట్టిండుము. ఎట్టి సమయమందు సీతను ఒంటరిగా విడిచి వెళ్ళకు. ఈ మృగము చిక్కక ఒకవేళ కొంత దూరం పరిగెట్టవలసి వచ్చును. ప్రాణంతో పట్టవలను కనుక కొంత శ్రమ పడిన ఆలస్యంగా దొరకవచ్చును. కాన జాగ్రత్తగా సమయోచితంగా బుద్ధిబలమును దేహబలమును ఉపయోగించి సీతను కాపాడుచుండమని చెప్పిన రాముడు మాయామృగము తరుముతూ వెళ్ళెను. ఆ రాముడు ఆ మృగము వెంట తరుముచుండ ఆ మృగము ముందు చూడక తన దృష్టిని రాముడిపై నిలిపి ముందుకు పరిగెడ రాముడికి ఎంతో ఆనందం కలిగించెను. అతను మారీచుడని రామునికి తెలుసు. అతను పరమభక్తుడు, రామతత్వమును రామశక్తిని పూర్వమే అనుభవించినవాడు. అందువల్ల రాముడు కూడా మారీచుని వైపే దృష్టి పెట్టుకొని వినోదరీతిగా దాన్ని తరుముతూ వెళ్ళుచుండెను. ఒక సమయమున రామునికి చిక్కినట్టు సమీపించును, మరొక సమయం అతి దూరంగా పరిగెడుచుండును. ఈ విధమైన ఆటలు చూసి రాముడు చాలా ఉల్లాసంగా దాన్ని ఆడుకుంటూ ఉండినట్లు ఆనందమునందుచుండెను. అతి దూరంగా వెళ్ళగానే రాముడు అమోఘాస్త్రం ప్రయోగించెను. అది తగలక మాయామృగం తగులనే ఆ మాయామృగం హా లక్ష్మణ అని గట్టిగా అరిచి నేలపడెను. సీతారాముల ఆకర్షణమైన ఒక సుందర రూపం ధరించి మారీచుడు తనలో తాను ఆహా.